ఓకే సో ఇప్పుడు మా ఈఎన్ఈలో వివేక్ మా ఫలక్నామా దాస్ మా మాస్కా దాస్ విశ్వక్ సేన్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ ఉన్నాం గుడ్ ఈవినింగ్ అందరికీ ఓ వన్ ఇయర్ నుండి అండర్గ్రౌండ్ తిరుగుతుండే బయటికి పిలిస్తే ఇంటర్వ్యూలకు పిలిస్తే కూడా పబ్లిక్ పబ్లిక్ అపియరెన్స్ డీటాక్స్ అని చెప్పి తిరుగుతుండే బట్ ఇది ఫ్యామిలీ ఫంక్షన్ దీనికి చేయలేదు మా డీటాక్స్ సో తరుణ్ సో ఫలక్నామా దాస్ సినిమా డైరెక్షన్ స్టార్ట్ చేసా అప్పటికి ఇంకా ఈ నగరానికి ఏమైంది రిలీజ్ కాలేదు సో ఆ బీటీ సైదులు క్యారెక్టర్ వేయడానికి అప్పులోని తిరు ఒక రెండు మూడు నెలలు ఈ స్టూడియోలోనే తిరిగిన ఆయనక చేస్తా అంటాడు చేయనంటాడు చేస్తా అంటాడు చేయను అంటాడు రోజు వచ్చి బిస్కెట్ ఇచ్చినా తీసుకోండు ఎందుకు ఇచ్చినావు బిస్కెట్ అంటే నువ్వు నాకు ఇచ్చినావు కదా ఒకటి అంటుండే సో ఫైనల్గా ఎట్లనో ఒక లెక్క ఒప్పించి సినిమాలో చేయించినా బట్ తర్వాత బాధపడ్డా ఆయన యాక్టర్గా చాలా బిజీ అయిపోయి మా ఈ నగరానికి ఏమైంది టూ స్టార్ట్ చేస్తాడని చాలా రోజులు ఉండే అరే ఏంది మనం మనం కూడా పాల్ పంచుకున్నాం ఇప్పుడు ఈయన పెద్ద యాక్టర్ అయిపోవడం దాంట్లో అనుకున్నా బట్ చిన్న సేరెస్టికి ఆనందం వచ్చింది తరుణ్ నువ్వు అజయ్ భూపతి సినిమాలో నేను ఐటమ్ డ్యాన్సర్ చేసినప్పుడు సో దట్ వాజ్ వన్ ఆఫ్ ద చిన్న చిన్న ఆనందం ఉండే అది ఒకటి చూసినప్పుడు మనం మనం పెట్టిన రాకెట్ అసలు అటు ఇటు తిరిగి భలే లొంగిలోకి పోయిందని సో జోక్స్ అట్ తరుణ్ తరుణ్ ఈజ్ లైక్ మోర్ దెన్ ఫ్యామిలీ చాలామందికి మనం వాళ్ళకి హెల్ప్ చేస్తాము చా వాళ్ళ కోసం వీల్ స్టాండ్ ఫర్ దమ్ అంటే ఇప్పుడు చేసిన హెల్ప్ నేను చెప్పలేను కానీ తరుణ్ స్టూడ్ ఫర్ మీ అంటే పరిచయం వాళ్ళ కోసం ఎవరైనా నిల్ నిలబడతారు నేను నేను ఎక్ నేను నేను పరిచయం లేనప్పుడు ఆయన నా కోసం నిల్చున్నాడు ఒక టఫెస్ట్ సిచ్యువేషన్లో లైఫ్లో అండ్ నాతోనే కాదు హీ డస్ దిస్ టు సో మెనీ పీపుల్ అరౌండ్ హిమ్ ఆయనకు పరిచయం ఉంటే చాలు జస్ట్ పరిచయం ఉన్న వ్యక్తికి హీల్ డూ వాట్ ఎవర్ హీ క్యాన్ మోస్ట్ హానెస్ట్ పర్సన్ ఇన్ మై హోల్ లైఫ్ అండ్ సినిమా డైరెక్టరు సినిమా ఇండస్ట్రీలో అవకాశం రావడం నాకు నన్ను సినిమాలో పెట్టుకోవడం ఇవన్నీ పక్కన పెడితే ఐ ఫీల్ సో లక్కీ టు నో దిస్ హ్యూమన్ బీయింగ్ అండ్ ఐ ఆల్వేస్ టెల్ దిస్ హీ ఈజ్ మై బ్లడ్ బ్రదర్ అండ్ ఈ సినిమాకి గెస్ట్ గిస్ట్ గెస్ట్ కాదు ఫోన్ చేస్తే నేను ఆయన మాట్లాడక రేపు వస్తున్నా అని చెప్పిన బికాస్ దిస్ ఈజ్ మై హోమ్ ఫంక్షన్ సో ఆల్ ద బెస్ట్ తరుణ్ అండ్ ఈషా దిస్ విల్ దిస్ విల్ బీ యువర్ ఫిల్మ్ ఐ నో ఎందుకంటే ఐ నో ద స్టోరీ సో డెఫినెట్లీ ట్రైలర్లో ఉన్నదానికంటే కాంట్రాస్ట్ ఈషాని మనం థియేటర్లో చూడబోతున్నాం అనుకుంటున్నాం ఆల్ ద బెస్ట్ అండ్ జై క్రిష్ నాకు అశోకోనంలో అర్జున కళ్యాణం వన్ ఆఫ్ ద బెస్ట్ ఆల్బమ్స్ ఇచ్చినావు థ్యాంక్ యూ బ్రదర్ అండ్ సృజన్ ఇప్పుడు మా కొత్త ప్రొడ్యూసర్ ఇప్పుడు షూటింగ్ స్టార్ట్ అయింది ఈ నగరానికి ఏమైంది ఇది ఒక వన్ మంత్ నుండి సో మా ప్రొడ్యూసర్ సో ఫార్ సో గుడ్ అందుకే సగమే పొగుతా మిగిలిన సగం సినిమా అయినాక మొత్తం పొగుతా సో సృజన్ ఆల్ ద బెస్ట్ నీకు కూడా మంచిగా డబ్బులు రావాలి ఎక్కువ డబ్బులు వస్తే మా దగ్గర ఇంకొన్ని సినిమాలకి ఈ నగరానికి మందులకి అండ్ యా ప్లీజ్ ద ఫిలిం ఇన్ థియేటర్స్ ఓం శాంతి శాంతి థ్యాంక్ యూ థ్యాంక్ యూ విశ్వక్ గారు థ్యాంక్ యూ సో మచ్